Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం అభినేని గుంటపాలెం వద్ద మల్లయ్యపాలెం మేజర్ కాలువ పూడిక తీత పనులను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు 40 లక్షల రూపాయల వ్యయంతో కాలువ పూడిక తీత పనులను ప్రారంభించడం జరిగిందన్నారు. రైతులకు ఎలాంటి కష్టం లేకుండా చివరి వరకు నీళ్లందే విధంగా కాలువ పూడికలు తీయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నీటి సంఘాల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం మీరు కూడా వెనక్కున్నారు, అందరికి ఫోటోల్లో పడాలి చక్కగా. అది కొంచెం వెనక్కు ఉండండి నాన్నగారు, అది ఇప్పుడు బాగా వస్తున్నాయి.
ఒక నిమిషం, నేను కూడా అటు వెళ్తా ఉన్నా.
దా ఇట్రా, రా ఇద్దరికి బాగా వస్తున్నాయి.
ఎందుకు మీరు ఎందుకు ఏం చేస్తున్నారు చెప్పమన్నారు కానీ.
రా నువ్వు కూడా రా, ఇటు నుంచో రండి, వరుసగా నుంచుందాం మనం. మళ్ళీ ఎవడు అండి?
నీ దుంప దగ్గర నువ్వేంది ఇట్రా.
నువ్వు తీసి అందరికి ఇస్తే మేము అసలు మేము తీసుకో.
శ్రీనివాసరెడ్డి.
వైసీపీ ఏంటి అతను?
కాదు కాదు, అత్తగారు తమ్ముడు, మన అత్తగారు తమ్ముడే
అవునా? మరి ఎందుకు అంత ఆవేశము? 50 ఏళ్ళ చరిత్ర.
వాళ్ళకి నీళ్ళు మునిగిపోయి డిపార్ట్మెంట్ పడిపోతుంది.
తెలుగుదేశం పార్టీ
నాగేశ్వరరావు గారు, మీరిద్దరు పడితే చాలు, అంత బట్టి అంతే చాలు.
వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వం.
వాటర్ వచ్చే లోపు మనం ఇది పొడిగి చేస్తాం.
చాలా మంచి పని, రైతులు కింద
చేయాలనేది మా ఆలోచన.
కొంచెం
7.7 దగ్గర సార్ మనకి
20,000
మొత్తం ఆయకట్టు అంతా
20,000.
33,000 ఆయకట్టు సర్వే అయిన తర్వాత మనకి వచ్చేటప్పుడు
మాట్లాడాను.
40 కిలోమీటర్స్ కావాలని మినిమం 200 కావాలి. అక్కడ తుర్లవాడి మీద 200 450 అలా ఇస్తే కానీ మనం మన మల్లయ్యపాలెం కాకుండా జనరల్గా వస్తుంది, 20-30 వస్తుంది. పైన అడిగాం సార్.
లాస్ట్ వరకు రైతులకు నీళ్ళు అందాల్సిందే.
వారం రోజుల్లో నీళ్ళు ఇవ్వకపోతే మనం ఇచ్చిన ఉపయోగం లేదు.
వారం రోజుల తర్వాత తడుపులు మొదలవుతుంది రైతుకి.
ఈ రోజే స్టార్ట్ అవ్వాలి.
బాగా ఉన్నాను.
పైన ఎవరికైనా చెప్పాలంటే డి గారు మీరు నంబర్ ఇస్తే సార్ మాట్లాడతారు.
మైనర్స్ సబ్ మైనర్స్
బాగా ముఖ్యం. రోడ్డు అంతా బ్లాక్ అయ్యి ఊళ్ళోకి వస్తుంది వరద. వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. రెండోది, ఇక్కడ మీరు నుంచున్న దగ్గర చూడండి, ఇక్కడ ఎవరన్నా ఇటువంటి బండలు బరుస్తారా?
సరేలే,
అయిపోయింది కాదు, ఇప్పుడన్నా చేయాలి.
బాగా ఇబ్బందిగా ఉందండి. ఆటోలు, బళ్ళు.
పోతున్నారు, అడగని ఇట్లా ఇట్లే జనం గుంపులు గుంపులు. ఇక్కడ వీటి కట్టాలండి ముఖ్యంగా.
ఎన్ఎస్పికి మోడర్నైజేషన్ ఏం లేదు కదా, ఓన్లీ ఛానల్ నల్లమట్టు
ఓన్లీ ఓఎండ్
మరి ఓఎండ్ఎం కింద ఎంత ఉంది?
కాకుమాను మల్లయ్యపాలెంకి 8 numbers, 8.5, 40 lakhs.
నీకెందుకు ఉంటుంది? మంచిగా అయితే
మీరు కూడా మాట్లాడారు సార్.
రైతులు చేసుకుంటారు, 5-5 లక్షలు చొప్పున. మొత్తం ఎన్ని కిలోమీటర్లు?
మల్లయ్యపాలెం 20 వస్తుంది, కాకుమాను
35. మరి ఇప్పుడు డీసీగా మీరు ఉన్నారు, ఇంకెవరు దీనికి పరిధిలోకి వచ్చేవాళ్ళు?
మన నీటి సంఘం ప్రెసిడెంట్ అందరూ వాళ్ళు, వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ మన
ఇప్పుడు మరి 40 లక్షలే ఉంది ఖర్చు. మంచి చెడ్డ 35 కిలోమీటర్లు కంప్లీట్గా డ్రెస్సింగ్ చేసేస్తామంటే చేద్దాం. మళ్ళీ మీరు ఏదో ఆడాడ చేసేసి వదిలేసేస్తే ప్రయోజనం లేదు. ఎందుకంటే 40 లక్షలు 5-5 లక్షలు చొప్పున నేను మాట్లాడతాను, అది పెద్ద ఇష్యూ కాదు. మనం వర్క్ చేసుకుంటాం.
రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీ సార్ అదే పెట్టాము.
ఎవరి పరిధిలో వాళ్ళు
మనకి ఇంకో 40 లక్షలు అంటే వీళ్ళు కొంతవరకే వేసారు మల్లాయపాలెం యువతలకి చివరి ప్లేట్.
డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఇంపార్టెంట్ వర్క్స్ చేయమన్నారు సార్ లాస్ట్ ఇయర్. కొంచెం మనం రిస్ట్రిక్ట్ చేసాము. ఇంకొక 8 8 or 7 estimate చేస్తాం.
చేస్తే ఎంత వస్తుంది అప్పుడు?
అదొక ఇంకో 40.
మరి 40 40 80 సరిపోతుంది కదా.
సరిపోతుంది.
ప్రజెంట్ అయితే ఇంతవరకే శాంక్షన్. నెక్స్ట్
ఇది ఇప్పుడు ఎక్కడి వరకు చేయాలి మళ్ళీ ఇది?
మొత్తం మేజర్స్ చేసాం సార్, మైనర్స్
ఓన్లీ మేజర్, కానీ మైనర్స్ అసలు
మైనర్స్ కావాలి.
మేజర్లు వేస్తాము, మేజర్లో నీళ్ళు వచ్చినాక మైనర్లోకి వెళ్ళాలి కదా, మరి అది ఎప్పుడు వేస్తారు?
లేదు వస్తాను.
అది కూడా సైమల్టేనియస్ రేట్ జరుగుతూ ఉంటుంది.
ఒకసారి సార్ ఏ గారికి ఎల్లుండి కల్లా రిపోర్ట్ కావాలో. 9వ తారీఖు డీసీల తోటి మొత్తం ఎస్సీ గారితో మీటింగ్ సత్రంపల్లిలో పెట్టాం. రేపు 9 కల్లా కొత్త ఎస్టిమేషన్స్ కూడా వేస్తే ఎమ్మెల్యేలు గారు కూడా అందరూ కూడా ఆ రోజు.
ఒక లెటర్ నా దగ్గర తీసుకెళ్ళాను. Total 35 kilometres only majors, minors కూడా శాంక్షన్ ఇవ్వాలి. It require some 40 lakhs. ఇది ఇస్తే మేము టోటల్గా రైతులు, మా యూజర్ సంఘం అధ్యక్షులు అందరూ కలిసి 35 కిలోమీటర్స్ కూడా టోటల్ డ్రెస్సింగ్ చేసేస్తాం, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా. మళ్ళీ ఒక 2 ఏళ్ళ పాటు దీంట్లో వేలు పెట్టుకోకుండా చేయాలి.
తర్వాత ఈ నీటి సంఘం అధ్యక్షులకి వర్క్ గతంలో ఇచ్చిన జీవోని రాత్రి తెచ్చాం. మీరు ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఎర్రమనేటమ్మ అందరూ ఎమ్మెల్యేలు ఇమీడియట్గా ఇరిగేషన్ మినిస్టర్ తోటి ఒక లెటర్ కనుక పెడితే మూడో రోజు జీవో ఇష్యూ చేస్తారు.
మరి అదంతా చేద్దామండి.
ఇంకా మనకి అయిపోయినట్టే, వర్క్ క్లియర్ అయిపోతుంది.
మూడో రోజు వరకు ఎందుకో ఈ రోజే నేను మాట్లాడతాను.
మాట్లాడు. సరే, మనం
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఈ 40 లక్షలకి 8 చోట్ల ఇచ్చినప్పుడు ఎవరెవరు చేస్తారు?
మొత్తం
నాకు అకౌంటబిలిటీ ఇంపార్టెంట్.
నీటి సంఘం అధ్యక్షులకే, వాళ్ళ కింద టీసీలు ఉంటారు.
నేను అడిగేది నీటి సంఘం అధ్యక్షులు కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, రైతుల విషయంలో మాత్రం ఒక్క పైసా దొరికింది బండి ఉండవు. నాది కావాలంటే ఒక 10,000 ఇవ్వమంటే ఇస్తాను.